మన ఉల్లిపాయ ఎలా అయితే పొరలు పొరలుగా ఉంటుందో భూమి కూడా అంతే. అయితే భూమికి నాలుగు పొరలు మాత్రమే ఉన్నాయి, ఉల్లిపాయలా కాదు. భూమి పైనుండి లోపలి దాకా చూస్తే ఫస్ట్ భూమి పైన ఉన్నదాన్ని earth క్రస్ట్ అంటారు. దాని క్రింద ఉన్నదాన్ని మ్యాంటిల్ అంటారు. ఈ మ్యాంటిల్ క్రిందది అవుటర్ earth కోర్, దాని క్రిందది ఇన్నర్ earth కోర్. భూమికి సెంటర్ పాయింట్ నుండి పైన ఉన్న భూమి ఉపరితలం వరకు దాదాపుగా six thousand three hundred and fifty kilometres ఉంటుంది. ఈ డిస్టెన్సెస్ అనేవి ఒక్కో చోట ఒక్కోలా ఉంటాయి. భూమి లోపల కరుగుతూ తిరగాడే లోపలి పొరల వల్ల సైజెస్ ఎగ్జాక్ట్గా ఉండవేమో మరి. అందుకే దాదాపుగా అనేది కన్సిడర్ చేస్తే బెటర్. ఎగ్జామ్స్ రాసేవాళ్ళైతే మీ బుక్స్లో ఎంత ఇస్తే అంతే రాయండి. ఇక్కడ నేను దాదాపుగా మాత్రమే చెప్తున్నా, ఇది నాలెడ్జ్ ఇవ్వడానికే. earth క్రస్ట్ అనేది ఫార్టీ కిలోమీటర్స్ డెప్త్ వరకు మాత్రమే ఉంటుంది. అక్కడి నుండి మ్యాంటిల్ స్టార్ట్ అవుతుంది. అంటే ఫార్టీ కిలోమీటర్స్ డెప్త్ తర్వాత two thousand nine hundred and kilometres depth వరకు ఉంటుంది. ఆ తర్వాత అవుటర్ కోర్ స్టార్ట్ అవుతుంది. అంటే భూమిపై నుండి లోపలికి two thousand nine hundred and kilometres తర్వాత అవుటర్ కోర్ స్టార్ట్ అవుతుంది. ఇది two thousand nine hundred and kilometres depth నుండి five thousand one hundred and kilometres depth వరకు ఉంటుంది. ఆ తర్వాత ఇన్నర్ కోర్ స్టార్ట్ అవుతుంది. ఇది భూమిపై నుండి five thousand one hundred and kilometres తర్వాత నుండి లోతు నుండి స్టార్ట్ అవుతుంది. ఇది five thousand one hundred and kilometres depth నుండి six thousand three hundred and seventy one kilometres depth వరకు ఉంటుంది. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, భూమి లోపల ఏముందో అంత దూరం మనం లోపలికి వెళ్ళలేనప్పుడు, అంత వేడిగా ఉన్నప్పుడు అసలు మ్యాక్సిమం ఇప్పటి వరకు వెళ్ళిందే ట్వెల్వ్ కిలోమీటర్స్ అని చాలామందికి తెలుసు. అలా ట్వెల్వ్ కిలోమీటర్స్ లోపలికి మాత్రమే వెళ్ళగలిగిన మనకి భూమి లోపలికి six thousand three hundred and kilometres plus distance లోపల ఎంత ఏముంది, ఎంతెంత ఉంది, అక్కడక్కడ ఏమేమి దొరుకుతాయి, అక్కడ క్లైమేట్ ఎలా ఉంటుంది అనేది మన సైంటిస్టులు ఎలా తెలుసుకున్నారు అని డౌట్ ఎప్పుడైనా వచ్చి ఉంటే కనుక నాకు కింద కామెంట్ చేయండి. అలాగే రాబోయే వీడియోలో అసలు అంత లోతుకి వెళ్లకుండా ఎలా తెలుసుకున్నారు సైంటిస్టులు అనే విషయాలు డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఈ ఫోర్ లేయర్స్ గురించి మనం డీటెయిల్డ్గా మరో వీడియోలో చూద్దాం.